అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News.
Anakapalli జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం. అల్లూరి జిల్లా ఏజెన్సీ నుండి కేరళకు అక్రమంగా రవాణా చేస్తున్న 10.25 లక్షలు విలువ చేసే 205 కేజీల గంజాయిని నర్సీపట్నం నెల్లిమెట్ట వద్ద పట్టుకున్నారు పోలీసులు. తమిళనాడులో కియా జామ్ కారును అద్దెకు తీసుకుని దానికి ఫేక్ ఏపీ నెంబర్ ప్లేట్ తగిలించి దాంతోపాటు ఒక మీడియా స్టిక్కర్ అతికించి గంజాయి రవాణాకు పాల్పడిన ఇద్దరు కేరళ వాసులు. నర్సీపట్నం శివారు నెల్లిమెట్టల వద్ద వాహన తనిఖీలు చేస్తున్న పోలీసులు చూసి వాహనం వదిలి పారిపోతున్న ఇద్దరు కేరళ వాసులతో పాటు ఒక అల్లూరి జిల్లాకు చెందిన వ్యక్తిని అరెస్ట్ చేసి వారి నుండి 15,000 రూపాయల నగదు, 3 సెల్ ఫోన్లు, కారు, ఒక బైకు స్వాధీనం. గతంలో కూడా ఈ నిందితులు ఇదే మాదిరిగా గంజాయి రవాణాకు పాల్పడినట్లు గుర్తించిన పోలీసులు.
అందరికీ నమస్కారం. ఈరోజు Narsipatnam sub division, Narsipatnam rural police station లిమిట్స్లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. మార్నింగ్ 10 AM కల్లా CI Narsipatnam rural and SB టీమ్కి ఒక ఇన్పుట్ మీద సిఐ నర్సీపట్నం రూరల్ రేవతమ్మ గారు, SI Golugonda and SI Narsipatnam rural along with the team Narsipatnam outskirts దగ్గర వెహికల్ చెకింగ్ చేసినప్పుడు రెండు వెహికల్స్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. First is this Kia car, four wheeler, AP 39 SU 5657 number plate registration. Second, Yamaha motorcycle, AP 39 RL 0806 vehicle registration కొని పట్టుకోవడం జరిగింది. ఇందులో కార్లో మనకి ఇద్దరు పర్సన్స్ దొరికారు అండ్ ఈ బైక్, పైలటింగ్ బైక్ లో మనకి ఒకరే దొరికారు. ఈ బండిలో ఇద్దరు కేరళ వాళ్ళు, Thiruvananthapuram district. They had come from Thiruvananthapuram district on 16th of January. వాళ్ళు అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు. ఏజెన్సీ ఏరియా 18th reach అయ్యారు ఫ్రమ్ this very vehicle. పెద్ద బయలు నుంచి Andhra Odisha border, Chitrakonda and Peppermetla police station limits border నుంచి వాళ్ళు టోటల్ 201 kgs of గాంజాయి పట్టుకుని అక్కడ నుంచి బయలుదేరారు. అండ్ ఈ రోజు మనం నర్సీపట్నం రూరల్ లిమిట్స్ నుండి పట్టుకోవడం జరిగింది. ఇందులో అక్యూజ్డ్ నంబర్ 3 మర్రి సత్యబాబు, అతని ఇంజరీ పంచాయతీ పెద్దబయలు, అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది. He was piloting the vehicle with his bike. అతని మీద ఒక బైండ్ ఓవర్ కేసు కూడా ఉంది in agency area. And remaining two persons, Kerala persons మీద ఎటువంటి కేసెస్ లేదు. కానీ మన ఇంటరోగేషన్ లోనే తెలిసింది, వాళ్ళు ఆల్రెడీ 4 to 5 times ఇక్కడ వచ్చి గాంజాయి పట్టుకుని కేరళ వైపు తీసుకుని వెళ్ళిపోయారు. So this is the first time that వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎంత చాలా స్పెసిఫిక్ గానే ఎమోతోనే ఇది కండక్ట్ చేస్తున్నారు. వెహికల్ రిజిస్ట్రేషన్ నంబర్ కూడా తప్పు, అది చేంజ్ చేసేసాడు ఇన్ తమిళనాడు. నెక్స్ట్ ఒక మీడియా స్టికరింగ్, మీడియా లోగో కూడా వాళ్ళు front side and back side of the vehicle paste చేయడం జరిగింది to mislead the police and mislead the public. అప్పుడు కూడా మన పోలీస్ వాళ్ళు అది సస్పెక్ట్ చేసేసి వెహికల్ ని ఆపడం జరిగింది. Because of this good catch we were able to do. In that vehicle, in total 205 kgs of ganja, in total value 10,25,000, 4 mobile phones, vehicle records, ఇంకా cash of 1,500 rupees కూడా రిట్రీవ్ చేయడం జరిగింది. Further investigation presently CI Narsipatnam rural Revathamma గారు చేసుకుంటున్నారు. అలాగే CDR records and tower dump data ప్రకారం ఉన్న ఇంకా అక్యూజ్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది, both from Kerala and from agency area. వాళ్ళని కూడా పట్టుకున్న తర్వాత మనం ఫైనల్ అక్యూజ్ ని ఎస్టాబ్లిష్ చేస్తాము అండ్ అన్ని లింక్స్ కంప్లీట్ చేస్తాము.
Please subscribe our channel AP Power News.